YSR fans army ఛానల్కి స్వాగతం. నేను మీ శ్వేత. వైసిపి ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపుకై గడప గడపకి ప్రచారాన్ని నిర్వహించిన మదనపల్లి మార్కెట్ యార్డు చైర్మన్ అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం కొండమారిపల్లి గ్రామంలో మంగళవారం నాడు రాజంపేట పార్లమెంటు వైసీపీ అభ్యర్థి గౌరవనీయులైన మిథున్ రెడ్డి అన్నగారిని మరియు మదనపల్లి అసెంబ్లీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ముమ్మరంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన మదనపల్లి మార్కెట్ యార్డు చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, తట్టివారిపాలెం గ్రామ సర్పంచ్ శ్రీమతి సిద్దల దీప వేమారెడ్డి గారు, మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ గారి కుమారుడు వైసీపీ ముఖ్య నాయకులు సిద్దల వేమారెడ్డి గారు, తట్టి నాగరాజారెడ్డి గారు, షేక్ ఇస్మాయిల్ గారు, కొండమారిపల్లి గ్రామ ఎంపీటీసీ శ్రీమతి మేరీ గారు ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కొండమారిపల్లి గ్రామ కన్వీనర్లు, గృహ సారథులు, వార్డు మెంబర్లు, YSR ఫ్యాన్స్ ఆర్మీ గ్రూప్స్ మరియు ఛానల్ అడ్మిన్ ఆవుల సోమశేఖర్ రెడ్డి గారు, YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇస్తుందా జగనన్న అంత చేశారు కదా మన కోసం, ఫ్యాన్ గుర్తుకు వేస్తారు కదా అక్క. వేరే వాళ్ళు ఏం చేయరక్క, జగనన్ననే చేసేది మన కోసం. చెప్పిపించాలా, ఇంత చేశారు కదా జగనన్న, అందరు చెప్పిపించాక.
పంచాయతీలో క్యాన్వాసింగ్కి వస్తున్నాం. ఈరోజు కొండమారిపల్లి క్యాన్వాసింగ్లో తిరుగుతుంటే, గడప గడపకు వెళుతుంటే, గడప గడపలోన ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండే ప్రతి ఇంటిలోన పథకం చేరింది కాబట్టి ప్రతి ఇంట్లోన మేము పోతానే కూడా వాళ్ళే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి మేము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని. మేమే ప్రతి ఇంటికి పోతానే వాళ్ళే ప్రతి ఒక్కరు ఆర్తి బట్టి ప్రతి ఒక్కరికి కూడా చెప్తూ మేము జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపిస్తామని, మన నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ తెప్పిస్తామని, మన ఎంపీ మిథునన్నగా మన నిసార్ అన్నకు మళ్ళీ ఈ ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు వేసి గెలిపిస్తామని వాళ్ళే చెప్తున్నారు. దానికి చెప్తున్న దానికి ఎందుకంటే మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా మన ఎంపీ మిథునన్న గారు వాళ్ళ సమస్యలన్నీ కూడా దగ్గరుండి చూశాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎంపీ ఎంపీ గారికి ప్రతి ఒక్కరూ కూడా గెలిపిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఊర్లోన సచివాలయం పెట్టి, సచివాలయంలో స్టాఫ్ పెట్టి, వాలంటీర్లు పెట్టి ప్రతి ఇంటికి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోమని వాలంటీర్ల ద్వారా గడప గడపకు వాలంటీర్లు పంపించి వాళ్ళ సమస్యలు ఉన్నా కూడా ఏమున్నా తీసుకొచ్చి సచివాలయంలో చెప్పి మన నియోజకవర్గంలో ఉండే ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే మన ఎంపీ గారిని అత్యధిక మెజార్టీతో, మన నిసారాన్ని మెజార్టీతో గెలిపిస్తామని చెప్తూ అందరూ చెప్తున్నారు.
అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రతి ఇంటికి జగనన్న జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు చేరుతున్నాయి. జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగనన్న ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి.
జగనన్న ఇచ్చిన ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ కానీ, పోర్ట్స్ కన్స్ట్రక్షన్, అభివృద్ధి స్టేట్ కోసం చేసిన కానీ మళ్ళీ ఉండాలంటే రెండు ఓట్లు జగనన్న కోసం, ఒక మిథున్ ఎంపీ ఓట్ మిథున్ అన్నకి, ఎమ్మెల్యే నా నాన్న నిసార్ అహ్మద్కి వేయాలని కోరుతున్నాను. I will also like to talk take this opportunity to talk to all the youth of the Madanapalle to ta to vote this time for my father, because he's planning uh, to develop Madanapalle in a way, such a way that because there are many traffic issues in the in the in the town, so he's planning road widening, also to construct outer ring road to reduce the traffic issues, also to because he has been working thirty years in Panchayat Panchayat Raj as a civil engineer. He'll he construct good roads and canals. So I'll request every one of you to uh, vote for, for my father for development of the town. Uh, thank you.
కొండమారిపల్లి panchayat T N R colony Sathya Sai కాలనీలో ప్రచార భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కత్తి శ్రీనివాసరెడ్డి గారికి ఈరోజు ప్రచారం భాగంగా సత్యసాయి కాలనీలో ప్రచారం స్టార్ట్ చేసినాము. చాలా సంతోషంగా ఉంది. నాయకులు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ పార్టీని గెలిపించిన కృషి చేస్తున్నారు. సంతోషంగా ఉన్నాము. ఈ YSR పార్టీకి నిసార్ అహ్మద్ గారికి అలాగే మిథున్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ గెలిపించాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ పంచాయతీలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. YSR పార్టీకి మంచి ఆదరణ, గుర్తింపు ఉంది. అలాగే ప్రతి నాయకుడు, ప్రతి ఓటరు ఈ YSR పార్టీకి ఆశీర్వదించాలని ఎదురు చూస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ప్రచారంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులు ప్రత్యేక అభిమానంతో ప్రచారానికి రావడం జరుగుతున్నది. YSR కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని ఒక కృషితోటి ఇక్కడికి ప్రతి ఒక్క నాయకుడు రావడం జరిగింది. ఈ అభిమానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది జగనన్న గారు మనకు ఎలాంటి సహాయం చేశారు, మనకు ఆర్థికంగా కానీ ఇది సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ పథకాల్లో ఎలా లబ్ధి పొందుతున్నారు అనేది ఈ సభ ద్వారా, ఈ ప్రచారం ద్వారానే ప్రత్యేకంగా తెలుస్తుంది. కాబట్టి మన YSR కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని, మన నెక్స్ట్ మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మన ఎంపీ మిథునన్న గారిని, మన నిసార్ అహ్మద్ ఎమ్మెల్యే నిసార్ అహ్మద్ అన్న గారికి ఓటు వేసి ప్రత్యేకంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కృషితో ఉన్నారు. అందరికీ నమస్కారం.
ఆవుల సోమశేఖర్ రెడ్డి.
ఆ చేత్తో పట్టుకుంది.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. ఆడ YSR. ఏమమ్మా, ఏమా ఫ్యాన్ ఫ్యానా?
పదమూడవ తేదీ పదమూడు.
వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రచారం చేపడుతున్నాము. ఈ కార్యక్రమం సందర్భంగా మిథునన్నకి, మన ఎంపీగా మన పెద్దిరెడ్డి మిథునన్నని గెలిపించుకొని మన నిస్సారన్నని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి ప్రచారం చేపడుతున్నాము. అదేలాగున అత్యధిక మెజార్టీతో మన వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలి. అలాగే పెద్ద పెద్దిరెడ్డి మిథునన్న గారికి ఒక ఓటు, తిరిగి మళ్ళా నిస్సారన్న గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి నిస్సారన్న గారికి ఒక ఓటు వేసి ప్రతి ఒక్కరు గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు అబ్బాయి
నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు వేయండి అన్న.
కనబడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఇంట్లోనే పోతుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి లక్ష నుండి పది లక్షల వరకు ప్రతి ఇంట్లోనూ లబ్ధిదారులు ఉన్నారు. దీనికంతా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోమని చెప్తున్నారు. ఈరోజు మన కొండామారపల్లి పంచాయతీలో హండ్రెడ్ పర్సెంట్ నిసారన్నకు, మన ఎంపీ మిథునన్నకు మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు. దీనికి ఎందుకంటే మన పంచాయతీలో సచివాలయం పెట్టి, సచివాలయంలో ఒక సచివాలయం వాలంటీర్లు పెట్టి, ప్రతి యాభై ఇండ్లకు ఒక మనిషిని పెట్టి వాళ్ళ ఇంట్లో సమస్యని తీసుకెళ్ళి మన వా సచివాలయం ద్వారా ప్రతి ఒక్కటి కూడా సీఎం గారు క్లియర్ చేస్తున్నారు. కాబట్టి దీనికి సచివాలయంలో ఉండే వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు వాళ్ళు సంతోషంగా మేము చేసిన పథకాలని కనపడుతున్నాయని చెప్పి ప్రతి ఇంట్లోనే చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు పది ఇంటికి తిరుగుతుంటా అంటే అది పది ఇంట్లోనే కనపడుతున్నారు.
మాట్లాడతావమ్మా మరి?
వదిలేవా యాడ యాడ ఒక కండువా వేసుకోకుండా పోతారు.
ఉమ్.
రెడ్డి ఎత్తరా పాంప్లెట్లు.
మిమ్మల్ని కూడా, కార్యకర్తలను కూడా చేయాలా?
వేయించను కూడా వేయించాను.
తీసుకో.
కొంచెం అట్లా వస్తుంది.
వస్తుంది, వస్తుందిలే.
తీసుకో.
కొంచెం అట్లా వస్తుంది.
వస్తుంది, వస్తుందిలే.
రాలేదా? పెద్దోళ్ళు లేరా? ఉన్నారు కదా, వాళ్ళకి రావట్లేదా?
తప్పకుండా రెండు ఓట్లు వేయాల, ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఫ్యాన్కి వెళ్ళా, ఇద్దరిని గెలిపించాలి.
పెన్షన్ కాకుండా ఇంకేం రావట్లేదు.
పథకాలన్నీ వస్తున్నాయి కదా, పథకాలు వస్తున్నాయి.
వెళ్ళొస్తాం అక్క.
సంతోషమా?